Hello అండి, అందరికీ నమస్కారం. నేను మీ దుర్గా. మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈ వీడియో వచ్చేసి kanuma రోజున తీసిన వీడియో అండి. భోగి రోజున, సంక్రాంతి రోజున అయితే మా ఇంటి దగ్గరే ఉన్నాము. భోగి రోజున రమ్మని ఫోన్ చేశారండి. మా వారికి ఖాళీ లేదనేసి ఇంకా kanuma రోజున వచ్చామన్నమాట. సంక్రాంతి రోజున అయితే మా ఇంట్లో హడావిడి చూసారు కదండి. kanuma రోజున ఇంకా అమ్మ వాళ్ళ ఇంట్లో హడావిడి అనమాట. పొద్దున్న లేచిన వెంటనే రన్ వచ్చేయండి అమ్మ సాయం చేద్దరుగాని అని చెప్పింది నాకు. నాకైతే ఇంటి దగ్గర పని తెమ్మలేదు. నేను అక్కడికి వెళ్ళేసరికి తొమ్మిదిన్నర పది అయిపోతుందన్నమాట. నాతో మాట్లాడడం అనేసి చాలా కోపంగా ఉంది నేను వెళ్ళేసరికి. అయితే నేను వెళ్ళేసరికి బిర్యానీ చేసేసింది. కోడిని కోసుకి నైవేద్యం పెట్టుకుని కోడిని కో ఇంకా ఒక పొయ్యి మీద అయితే మేము వచ్చామని టీ పెట్టిందనమాట మా కోసం. గారెలు బూరెలు వేసిన తర్వాత ఇంక నైవేద్యం పెట్టేసుకుంటుంది అనమాట. అమ్మ అయితే నైవేద్యం పెట్టుకుని దీపారాధన చేస్తుంది. నాన్నైతే కోడిని కోయడానికి కోడిని కోస్తున్నారని చెప్పాను కదండి, కోడిని కోయడానికి. ఇంకా వాళ్ళ పూజలు చేసేసుకున్నాక మేము కూడా సాంబ్రాణి పొగేసి దండం పెట్టుకున్నాం అనమాట. దండం పెట్టేసుకుని ఇంకా గారెలు బూరెలు అన్నీ రెడీ చేసేసి పిన్ని బాబాయ్ వాళ్ళు వచ్చారండి. వాళ్ళు కూడా వాళ్ళు మేము కలిసి ఇంకా భోజనం చేసేసి మళ్ళీ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి బయలుదేరాము. మా బాబు అయితే పూజ చేస్తున్నాడండి, కూర్చొని చేస్తున్నాడని తిట్టాననేసి మళ్ళీ పైకి లేచి చేస్తున్నాడు. కోడిని అయితే రెడీ చేశారు కోయడానికి. మా బాబు గారు చూడండి కుక్కతో ఆటలాడుతున్నాడు, అదే మా చార్లీతో ఆటలాడుతున్నాడు. భోజనాలు తీసే తినేటప్పుడు అయితే ఇంకా వీడియో తీయలేదండి, హడావిడి అయిపోయిందనమాట. అక్కడ ఆల్రెడీ అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర చాలామంది చుట్టాలు ఉన్నారు, పిన్ని వాళ్ళు, బాబాయ్, చెల్లె మొత్తం అందరూ. అక్కడ నుండో ఫోన్లు రండి రండి అని ఫోన్లో తెగ చేసేస్తున్నారనమాట. అందుకనేసి ఇంకా ఇక్కడ భోజనం చేసి అమ్మకు కొంచెం సాయం చేసి అవన్నీ క్లీన్ చేసిన తర్వాత మేమైతే బయలుదేరాము, పిన్ని వాళ్ళ జోడ ఇంకా మేమును.
ఇలా వెళ్ళిపోదాం సముద్రం గడి నుంచి.
మనకి సంక్రాంతి అంటేనే కోడిపందాలు, గుండాట ఇవే ఉంటాయి కదండి ఎక్కువ. ఆ కనపడి బర్రె అంతా కోడిపందాలేనండి. అక్కడ ఒకటి ప్లస్ ఆదివారం మార్కెట్ ముందు ఒకటి, వేములదీవి మార్కెట్ అండి, ఆదివారం మార్కెట్ అంటారనమాట. దానికి కొంచెం టర్నింగ్ చిన్నమైన వాళ్ళంకా వెళ్ళే దారిలో ఇంకొక బర్రె అనమాట. ఇదొకటి మీకు ఫస్ట్ చూపించింది ఒకటి. ఇక్కడ డ్యాన్స్లు షోలు మొత్తం అన్నీ జరుగుతున్నాయి ఇక్కడైతే. అక్కడైతే ఓన్లీ గుండాట కోడిపందాలు మాత్రమే ఉన్నాయన్నమాట. ఇంకా లొకేషన్ అయితే చాలా బాగుంటుందండి. ఇంకా ఈ వే అంతా చిన్న చిన్నమైన వాళ్ళంకా బీచ్ దగ్గరికి వెళ్ళే దారి అనమాట. చాలా బాగుంటుంది.
మీకు నవరాత్రుల్లో నేను ఒక వీడియో పెట్టాను కదండి, కుంకుమ పూజలకి, దసరాలో కుంకుమ పూజలకి వెళ్ళిన వీడియో. అప్పుడు స్నానాలకైతే వెళ్ళలేదండి. అమ్మవారిని సముద్రం దగ్గరికి తీసుకెళ్తారనమాట స్నానం నిమజ్జనం చేయడానికి ఊరేగించుకుంటూ. ఈ రోడ్డు అంతా నిండిపోతుంది అప్పుడు. నీ నిమజ్జనానికి అయితే రాలేదండి అప్పుడు. ఆ రోడ్డు అనమాట ఇది. చాలా బాగుంటుంది. ఇంకా kanuma రోజున అయితే చిన్నమైన వాళ్ళంక బీచ్ దగ్గర అయితే ఇలా ఉంది. చిన్నమైన వాళ్ళంక నుండి పెద్దమైన వాళ్ళంక వెళ్ళే దారి అనమాట ఇది. సముద్రం పక్క నుంచే ఉంటుంది అనమాట. వీళ్ళైతే ముందు వచ్చేసారు మాకన్నా ముందు వచ్చేసి వేరుశనగకాయలు కొనుక్కుని తింటూ ఉన్నారనమాట. మా కోసం వెయిట్ చేస్తున్నారు. ఇదంతా కనపడేదంతా సముద్రమే. ఇంకా తాళ్ళు వెనకాలైతే ఈ దారి అయితే చాలా బాగుంటుంది రూటు. మీకు వీడియో పెట్టడం కోసం నేను లోపల ఊర్లో నుంచి వెళ్ళకుండా ఈ సముద్రం పక్క నుంచే తీసుకొచ్చాను అనమాట నేను మా వారిని ఇంకా మా బాబాయ్ వాళ్ళని. ఇవన్నీ కనపడుతున్నాయి కదండి, ఇవన్నీ ఉప్పు మాళ్ళు అనమాట. ఇప్పుడు ఈ వర్షాకాలంగా వర్షాకాలం నీళ్ళైతే ఇంకా ఎండలేదు కదండి. మే నెలలో వచ్చేటప్పటికి అన్నీ ఉప్పు మాళ్ళే. కన ఇంకా బ్లూ కలర్ బరకం కప్పి అక్కడ మనకి ఒక రాసి కనపడుతుంది కదండి, అదైతే ఉప్పు రాసి అనమాట. దాని పక్కనున్న ఎల్లో కలర్ బస్తాలు ఉప్పు రాసులు పాడేసుకుని ఆ బస్తాల్లో ఎత్తేసుకుని సైకిల్ మీద వేసుకుని అమ్మేస్తారనమాట. అదంతా ఉప్పే. మే నెల వచ్చేటప్పటికి మొత్తం అంతా ఎండిపోతుంది. అక్కడ వాటర్ డ్రాప్ కూడా ఉండదు. ఉప్పు అవన్నీ ఉప్పు మాళ్ళు కింద మారిపోతాయి. ఇప్పుడైతే ఫుల్ వాటర్తో నిండున్నది. మే నెల వచ్చేటప్పటికి ఉప్పు మళ్ళు మొదలు పెట్టేసి అదంతా ఉప్పు రాసులు అయిపోతాయి అనమాట. మళ్ళా ఉప్పు మళ్ళు ఉప్పు మళ్ళు చేసేస్తారు సముద్రం నీటితో. ఇంకా మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసానండి. kanuma రోజునైతే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఇలా గడిచింది. ఇంకా మిగతా అన్ని డేస్ త్రీ డేస్ ఉంటే త్రీ డేస్, టూ డేస్ ఉంటే టూ డేస్ అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర గడుపుతుంది అనమాట. చుట్టాలు చూసారండి, ఇల్లు కలకలాడిపోతుంది. ఇంకా రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తుంది కదండి ఆవిడే మా అమ్మమ్మ. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేసి సబ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.